యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. ఆమేన్. దేవుడు తన యొక్క పరిశుద్ధ వాక్కులు మన వినికిడిలో దీవించి ఫలించును గాక. ఆమేన్.
దేవుని వాక్యము చదివి వినిపించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
కొత్త పెళ్లి కూతురులాగా, కొత్త పెళ్లి కొడుకులాగా వారిద్దరు కనిపిస్తున్నారు. చాలా సంతోషం. నేను అక్కడ కూర్చొని వారిని తిలకిస్తున్నప్పుడు హృదయం ఉప్పొంగిపోతా ఉంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే పరిశుద్ధ లేఖనం చెప్తున్న సంగతి, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. వాస్తవానికి వారిని నేను ఎరిగినప్పటి నుంచి కూడా ప్రభు ఇచ్చినటువంటి తలాంతును ప్రభు కొరకు ఉపయోగిస్తూ వారు దేవునిలో అలా కొనసాగుతూ ఉన్నారు, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కనుకనే ఓ నూతనమైనటువంటి బలం పొందుకుంటూ ఈ 25 వత్సరాలు కూడా ప్రభు మహాకృప చేత వారి వైవాహిక దాంపత్య జీవితాన్ని లాగున కొనసాగిస్తూ ఉన్నారు. ఎలా కొనసాగిస్తున్నారంటే, రెండు జోడెడ్లు ఎలాగైతే ప్రయాణం చేస్తాయో అలాగున రెండు జోడెడ్ల వలె వారి ప్రయాణం వైవాహిక దాంపత్య జీవితం కొనసాగుతూ ఉంది. వాక్యం అంటుంది, భార్య దొరికిన వానికి తేలు దొరికెను. Praise the Lord. హల్లెలూయా. భార్య దొరికిన వానికి తేలు దొరికెను అన్నట్లుగా నిజమే ప్రేమైన దేవుని బిడ్డలారా, వాస్తవానికి వాక్యం చెప్తుంది మేలు దొరికెను. ఈరోజు తేలే, సరే కాసేపు తేలను. పౌలయ్య గారు అంటారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు దేవుని మీరు విశ్వసించాలి. Praise the Lord. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ 25 వర్షాలు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా 130 డివిజన్ ప్రెసిడెంట్ ఇట్లా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. 3 నిమిషాలు దేవుని యొక్క వాక్య ధ్యానం చేద్దాం. మరి ఈ విధంగా చూసుకుంటూ పోతే రోదేమణి బొద్దుకోళ్ళ బెనర్జీ బాబు రోదేమణి గారి యొక్క రెండవ సంతానం ఈ సోఫియా స్వప్న కుమారిని ధన్యత. మరి మెండెవారి కుటుంబాల్లో ఏ విధంగా ఈ వివాహ జ్ఞాపక మహోత్సవం జరుపుకుంటాం ఇంకా ధన్యతగా నేను భావిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్య ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనం. మీరు చదివినా చదవకపోయినా నేను ఫాస్ట్గా వెళ్ళిపోతాను. 7 దీపస్తంభముల మధ్య సంచరించుచున్నవాడు అని అక్కడ రాయబడి ఉంది.
ప్రియ దేవుని బిడ్డలారా, దీపము, దీప స్తంభాలు ఇవన్నీ కూడా మిళితమై ఉన్నాయి. దాని గురించి మీ అందరికీ తెలుసు. చూడండి, 3 నిమిషాలు ముగిసే భాగాలు చెప్పలేము. జ్ఞానేంద్రియాలు, బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు, అంతరంగాలు, సర్వేంద్రియాలు కూడా మీరు భోజనం చేసినా పానము చేసినా యేసునందు యేసును మహిమపరచాలి. మనం ఏం చేసినా దేవుణ్ణి మహిమపరచాలి. మీరు టైం తక్కువ ఇస్తున్నారు. నా సొంత చెల్లి బావ కాబట్టి నేను హెచ్చరించుకోవచ్చు. నా ఇష్టం వచ్చినట్టు.
ఒకటే సీక్రెట్. నువ్వేం చెప్తే అన్నట్టు అట్లే. మనం ఇంటర్నల్గా మనం ఏమన్నా చేయని, ఏమన్నా చేయొచ్చు, కానీ ఆ టైంలో అలాగే
అన్నట్టు ఆయన చేసేది చేసేయాలి.
నేను అదే చెప్తున్నాగా, ఇది సీక్రెట్. ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం, 25 సంవత్సరాలు మా వైవాహిక జీవితంలో కళ్ళు మూసి తెరిచినట్టు జరిగిపోయింది. నిజం. మేము ఏనాడు ఇద్దరం గొడవ పడి ఒక్కరోజు మాట్లాడుకోకుండా ఉన్న రోజు లేదు ఇప్పుడు వరకు. దేవుని స్తోత్రం. చాలామంది గొడవపడి ఆ రోజు మాట్లాడుకోరు. కానీ మా 25 సంవత్సరాలలో ఎప్పుడు మేము గొడవపడి ఒకరోజు మాట్లాడుకోకుండా 24 గంటలు లేవు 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 లేవు. నువ్వు అన్నట్లే.
దేవుని నామానికి వందనాలండి. విచ్చేసిన బంధువులకి, స్నేహితులకి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప వరం ఏంటంటే దేవుడు నాకు చిన్న వయసులో పెళ్లి చేసినప్పటికీ మంచి భర్తనిచ్చాడు, ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు, మంచి కుటుంబాన్ని ఇచ్చారు, అర్థం చేసుకునే భర్తనిచ్చాడు. అందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన అన్నట్టు ఒకటే సీక్రెట్ ఏం లేదు. ఒకటే సీక్రెట్ అంటూ ఏం లేదు. కానీ ఒకరికి కోపం ఉన్నప్పుడు ఒకరు తగ్గించుకోగలిగితే అదే మా ఫ్యామిలీ సీక్రెట్ అనుకుంటున్నాను. ఆయన కోపం ఉన్నప్పుడు నేను కొంచెం డౌన్ అవుతాను, నా కోపం ఉన్నప్పుడు ఆయన తగ్గి ఉంటారు. అలాగా మేము ఎక్కువగా ఇది అవ్వకుండా హ్యాపీగా దేవుడు 25 సంవత్సరాలు హ్యాపీగా ఉంచారు.
ఎన్నిసార్లు తేలిగుంటున్నా కానీ తడుచుకొని పోతాను. ఫస్ట్ వాక్యం నాకు అర్థం కాదు.
ఎన్నిసార్లు చూసినా వెళ్ళిపోవటమే.
Como un grito al escapar mi vida entre locura y como el letargo al que
మంత్రాలు లేవు, ఏం లెక్కలు.
మంచి మాట తెలియపరిచినటువంటి
cuando adormezca el sueño entre tu sueño. Han de ser breves mis siestas, mis esteros
2 minutes సమయంలో తర్వాత గార్లెండ్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
పాస్టర్ గారు ఒకసారి
వివాహమన్న
స్తోత్రం.
వందనాలు.
ఇప్పుడు వాళ్ళిద్దరు దండలు మార్చుకుంటారు. నువ్వు అన్నట్టేనా లేకపోతే వైనా అంట.
Tanto amor,
right.
tanto amor y avergonzada.
Right. ఎవరు ముందేస్తారు? ఎవరు ప్రేమ ఎక్కువ ఉండాలి? ప్రేమ ఎక్కువ ఉన్న వాళ్ళు వేస్తారు. ప్రేమ ఎక్కువ ఉన్న వాళ్ళు వేస్తారు. అరే కొట్టు, చప్పట్లు కొట్టండి.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
సమయం.
దేవారావయ్యా దీవెనలీవయ్యా, దేవారావయ్యా దీవెనలీవయ్యా.
Vote of thanks తెలియపరుస్తారు.
ఒకసారి చూడండి, చూడండి సార్. నవానండి కెమెరా ఇక్కడ చూడండి.
సర్వశక్తిమంతుడా, భూమి ఆకాశములు సృజించిన వాడా, మానవులను నిర్మించిన నిర్మాణకుడా, నీకు స్తోత్రాలయ్యా. ఆదిలోనే మీరు వివాహాన్ని సిద్ధపరిచిన దేవుడు, ఆదిలోనే ఫలించమని వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఆదిలోనే ఆశీర్వదించిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఆనాటి నుంచి నేటి వరకు ఉంటున్న కాలమంతా కూడా ప్రభు ఇలా వివాహాలు జరుగుతూ, వివాహ దినాలు జరుగుతూ ఉంటాయి. ప్రభు, మీ దయ వలన, మీ కృప వల్లనేనని సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నాం. ఈ 25 సంవత్సరాలు వీరి జీవితాల్లో వచ్చిన అనేకమైన సముద్రపు అలలు లాంటి ఆటుపోట్లు, సంతోషాలు, నాయన ఎన్నో రకాలుగా వారి జీవితంలో నావలాంటి ప్రయాణం సాగింది, ట్రాక్ మీద వెళ్ళిన ట్రైన్ లాంటి ప్రయాణం సాగింది, బండి మీద వెళ్ళిన ప్రయాణంలాగా సాగింది, కారులో వెళ్ళిన ప్రయాణంలాగా సాగింది. అయినను ప్రభా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వారిరువురు కూడా ప్రభా మీ సన్నిధిలో మిమ్మల్ని అంటుకట్టబడిన బిడ్డలు కనుక, మీ మీద ఆనుకున్న వాళ్ళు కనుక ప్రభా, క్రీస్తు ప్రేమను ఎరిగిన బిడ్డలు కనుక నాయన పిల్లలతో ఎలాగ సంతోషిస్తూ ముందుకు సాగాలో, సంఘాలు ఎలాగ సహకరించాలో, సంఘంలో ఎలాగ ఉండాలో ప్రభు బిడ్డలకు మీరు అనుదినము నేర్పుతూ వచ్చినందుకు స్తోత్రాలు చెప్పుకుంటూ మీరు దీవించండి, మీ కృపతో నింపండి, మెండైన ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, మీ స్తోత్రాలు. ఆస్తులు, ఐశ్వర్యాలు, వెండి బంగారాలు, సంపదల కంటే ప్రభా మీరు ఇచ్చే ఆయుష్కాలము గొప్పది నాయన. వీరి జీవితంలో తండ్రి మెండైన ఆయుష్కాలం ఇచ్చి బ్రతుకు దినములన్నీ కృపాక్షేమముతో నింపమని మీ హస్తాలకు అప్పగించుకుంటూ వచ్చిన బిడ్డలిద్దరిని కూడా మీ కృపతో నింపి బలపరచండి. వారి జీవితంలో ముందుగా జరగబోతున్న ప్రతి కార్యక్రమానికి ప్రభా మీరు వెన్నంటి నడిపించి కార్యాలు జరిగించమని ఈ కుటుంబాన్ని దీవించండి. 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వచ్చిన బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరిని బట్టి మీకు స్తుతిస్తూ ఈ చక్కని కార్యక్రమాన్ని జరిగించిన మహనీయుడా, ఇంకేమిచ్చినా మీ రుణాన్ని తీర్చుకోలేము ప్రభా. దయగలిగిన దేవుడివై వారి జీవిత కాలమంతా మీ కృపలో నడిపించమని మా రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. తొట్టిల్లకుండా మనల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట నిర్దోషులుగా నిలబెట్టుకున్నటకును శక్తి కలిగిన మన దేవుని కృప, రక్షణ ఆదరణ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, ఆశ నిగ్రహము, ప్రేమ సదాకాలం వీరికి తోడయుండి ముందు దీవించునుగాక. ఆమేన్.
Será mi piel junto a tu piel.
మన
రూపాయి ఇవ్వలేదు, మొత్తం కార్యక్రమం జరిగిపోయింది. నా ఇద్దరు కూతుళ్ళు, అన్నయ్యకి నాకు కూడా చెప్పలేదు. అమ్మగారు మేనేజర్ గారు ఈ ఈవెంట్కి అన్నట్టే అన్నట్టే అన్నాను అంతే. ఇక వాళ్ళు వీళ్ళు ముగ్గురు చూసుకున్నారు. మొత్తం రాత్రి 9, 10, 11 అయింది. ఇంకా ఏలో నుంచి రాలేదు. ఈలోపు మా ఇంకో సన్నికి దగ్గర చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్తే మేము చాలా బాగా కంగారు పడ్డాము. అంటే బాధ్యత తీసుకుని చేశాడు నా కొడుకు. ఆయన చేశాడంటే వెనక మా కోడలు సపోర్ట్ ఉందని నేను ఇండైరెక్ట్గా అన్నట్టే. కలిసి మనం భోజనాలు ఏర్పాటు చేసుకుని భోజనం చేసి అందరం వెళ్ళాలని కోరుకుంటున్నాను. మా చిన్న అబ్బాయి కూడా ఉన్నాడు. ఉంటే ఇంకా ఇంకో రేంజ్లో ఉండేది ఫంక్షన్. లేదంటే నేను తక్కువ లేదు, చాలా బాగా చేశాడు మా పెద్ద అబ్బాయి కూడా. అందుని బట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Okay, thank you very much.
Entre la tuya.
సకల.
నన్ను ప్రేమించి
Entre tus sueños. Han de ser breves mis
కిసి పెట్టు చిన్నమ్మ, కిసి పెట్టు.
mis esteros despiertan con tus ríos, pero.
అమ్మదు.